Dear friends, అద్భుతమైన మరియు పరిశుద్ధమైన గ్రంథంలో నుండి క్విజ్ తయారు చేశాం. ఒక్కొక్కటిగా ఒక్కో అంశంగా అప్లోడ్ చేయాలన్నది మా ఆశ. బైబిల్ అందరం చదవాలి, అంతేకాదు తప్పనిసరిగా జ్ఞాపకం ఉంచుకోవాలి. అందుకే ఈ ప్రయత్నం. Telugu Bible Quiz పదిహేను ప్రశ్నలు జవాబులు. తప్పనిసరిగా మీరు ఎన్ని ప్రశ్నలకు సరి అయిన సమాధానాలు ఇచ్చారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మొదటిగా ప్రభువైన యేసు యొక్క బాల్యదశ. మొదటి ప్రశ్న, ప్రభువైన యేసు యొక్క జన్మ సమాచారమును గూర్చి ముందుగా ప్రవచించిన దూత పేరేమి? ఆన్సర్ గాబ్రియేలు. లూకాసువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. రెండవ ప్రశ్న, యేసు తల్లి పేరు ఏమిటి? ఆన్సర్ మరియా. లూకాసువార్త మొదటి అధ్యాయము ముప్పై నుండి ముప్పై ఒకటి వచనములు. మూడవ ప్రశ్న, మరియా భర్త పేరు ఏమిటి? ఆన్సర్ యోసేపు. లూకాసువార్త మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నాలుగవ ప్రశ్న, యేసు బెత్లెహేములో ఎందుకు జన్మించవలసి వచ్చింది? ఆన్సర్ ప్రజాసంఖ్య వ్రాయబడుతున్న కాలంలో యేసు పుట్టినందుచేత ప్రతి కుటుంబం తమ స్వదేశం వెళ్ళవలసి వచ్చింది. లూకాసువార్త రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనములు. ఐదవ ప్రశ్న, యేసు యొక్క మొట్టమొదటి ఊయల ఏది? ఆన్సర్ ఓ పశువుల తొట్టి. లూకాసువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఆరవ ప్రశ్న, యేసును మొదట దర్శించినది ఎవరు? ఆన్సర్ గొర్రెల కాపరులు. లూకాసువార్త రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. ఏడవ ప్రశ్న, యేసు జన్మించినట్లు గొర్రెల కాపరులు ఎలా తెలుసుకున్నారు? ఆన్సర్ దేవదూత చెప్పుట ద్వారా. లూకాసువార్త రెండవ అధ్యాయము పదవ వచనము. ఎనిమిదవ ప్రశ్న, పరలోక దూతల సమూహము పాడిన పాట ఏది? ఆన్సర్ సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని పాడిరి. లూకాసువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. తొమ్మిదవ ప్రశ్న, యేసు అను పేరుకు అర్థము ఏమిటి? ఆన్సర్ రక్షకుడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. పదవ ప్రశ్న, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అని ఎవరు చెప్పారు?
ఆన్సర్ సుమేయోను. లూకాసువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది వచనములు. పదకొండవ ప్రశ్న, యూదులకు రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు అని ప్రశ్నించింది ఎవరు? ఆన్సర్ యెరూషలేము వచ్చిన తూర్పు దేశపు జ్ఞానులు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. పన్నెండవ ప్రశ్న, తూర్పు దేశపు జ్ఞానులు ఏ విధంగా నడిపించబడ్డారు? ఆన్సర్ నక్షత్రం ద్వారా. మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనము. పదమూడవ ప్రశ్న, జ్ఞానులు శిశువుగా ఉన్న యేసుకు సమర్పించిన మూడు కానుకలు ఏమిటి? ఆన్సర్ బంగారం, సాంబ్రాణి, బోళం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము. పద్నాలుగవ ప్రశ్న, శిశువైన యేసును వధించాలని సంకల్పించినది ఎవరు? ఆన్సర్ హేరోదు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదహారవ వచనము. చివరి ప్రశ్న, హేరోదు యేసును చంపచూచినప్పుడు యేసు మరియు ఆయన తల్లిదండ్రులు ఎక్కడ ఆశ్రయం పొందారు? ఆన్సర్ ఐగుప్తు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనము. డియర్ ఫ్రెండ్స్, మీరు ఈ ప్రశ్నలన్నిటిలో ఎన్నిటికీ సమాధానం ఇచ్చారో తప్పనిసరిగా తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్.